Hello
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 అన్న, నేను ఉత్తేజ్ మాట్లాడుతున్నా. అదే మీ తమ్ముడిని.
చెప్పు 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 అబ్బాయి.
ఏం చేస్తున్నావు? అలవాపురంలోనే ఉండవా?
లోపల ఉన్నా.
కాసేపు మనం బొమ్మ వైఎస్ఆర్ బొమ్మకి దండేద్దాం అనుకుంటున్నాం, రావచ్చు కదా?
సరే సరే
వస్తారా రా, నిజం చెప్పు. మన పార్టీలో చేరన్నా, నీకు ఎందుకు ఇవన్నీ బాధలు?
సరే సరేనా బాయ్.
మన జనార్దన్ ఫోన్ ఎత్తడేంది?
ఏమో మరి ఎక్కడ ఉన్నాడు బాయ్?
హలో
చెప్పు.
కాదన్నా, ఎత్త కొత్త రాజశేఖర్ బొమ్మ దండేద్దాం రా, నీ చేత వేపిస్తా నేను.
సరే సరే ఉత్తేజ్.
రండి అన్నా, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళ దగ్గర దమ్ముంది కదా, ఒక్కసారి సెంటర్ రండి అన్న.
అంతే
ఆహా కాదు, బీకా సామ్రాట్ని కూడా తీసుకురండి.
అలాగే.
ఒక్కసారి ఎమ్మడి పడతామన్నా, లేదా మీరు మా ఎమ్మడి పడి మమ్మల్ని ఒక పూట పడవండి.
సరే సరే ఉత్తేజ్.
ఏ మూసుకో బబ్బులు, నువ్వు ఆగు, నువ్వు నేను మాడుతున్నాగా మా ఏ మనన్నయ్య రా వాడా, మనన్నయ్య అయితే ఏ మూసుకో. హలో
హలో
అన్నా.
చెప్పు.
సరే అన్న, కాదన్నా, మొన్న తిలక్కి బండి తాళం పోటాకి మాకు ఏమైనా సంబంధం ఉందా? ఆడి మాకు తాళం అవసరం ఏంది? సరే నాకు కరోనా వచ్చింది, బాగానే ఉంది, నేను చచ్చిపోవాలని కోరుకున్నారంటగా మీరు నిజమేనా?
ఎవరికి తెలుసు అబ్బాయి?
మన అన్నయ్య రా నీ అమ్మ గాలి దిలీప్ అన్న, ఇవన్నీ కాదన్నా, నన్ను మాట
దొరుకుతారు నా కొడకల్లారా. రే గొప్పగల కొడతావు నా కొడకల్లారా, నీ తలకాయ ఆడుండితో మొండి నా మగాళ్ళారా, పగిలిపోయింది మీ ఇద్దరికి.
నువ్వు ఆగవయ్యా స్వామి, నీ అమ్మ నువ్వెవడు అసలు? మా అన్నయ్యకి నేను మాట్లాడుకుంటుంటే మా అన్న
ఓ మాట్లాడుతుంటే ఎవరంటే ఎవరు నువ్వు?
మా అన్నయ్యతోనే నేను రాసేటి అమ్మ దండేపిస్తా, నువ్వెవడు రా?
ఓమా అన్నయ్య మా నాయకుడు, ఓమా అన్నయ్య చేత ఏదో.
ఏ అరబాగా అడుగు. హలో అన్నా,
చెప్పు.
ఆడికి రెస్పెక్ట్ ఇచ్చేది ఆడి అమ్మ పిల్ల కొత్త
అన్న ఏ అన్నా ఏ వద్దా ముసుకో అన్న, నువ్వు సెంటర్ రా అన్న, నీతో నేను దండేపిస్తా. వీళ్ళమ్మ కొత్త ఇల్లు ఎవరు, నువ్వు రా అన్న.
పార్టీలో మాట్లాడితే నేనే చేయకూడదు. వాడి అమ్మ పిల్ల కొత్త
అన్న నువ్వు వచ్చి సెంటర్లో దండే అన్న, ఎత్తా కొట్ట
సరే సర్లే
ఎత్తావా చెప్పు. మీ
సరే సర్లే ఉత్తేజ్, సర్లే
మీ ఇంటికి అర సెకండ్లో వస్తాం, నిన్ను ర్యాలీగా తీసుకొస్తాం మా పార్టీలోకి,
సరే సర్లే.
వస్తావా? కాదు, బీకా బీ బీకా సాంబడ్ గాడే నన్ను బెదిరేపిస్తున్నాడు. ఈ అమ్మ గాలి నా కొడుకు ఇక నా ఫోన్ చేసి చూస్తున్నారు, అమ్మ నీకెందుకు అనవసరమైన ఫోన్ చేసి మాట్లాడుతున్నావంట, వాళ్ళు ఏమైనా తలుచుకుంటే బాగోదు, నీకేమన్నా నా ఏమను. నేను చదువుతున్నా నేను చదువుతున్నా కొత్త ముసుకో నువ్వు, మీరు కొత్త ముసుకొని నా సమాధానం నేను చదువుతున్నాగా అన్న.
చెప్పు.
నాకు అంటున్నారు నీకెందుకమ్మా జరగరాంది జరిగితే మేము నా చేయమనండి బీకాం సామిరెడ్డిని.
సరే సరే చెప్పబ్బా, చెప్పు చెప్పు.
దిలీప్ అన్న బీకాం సామిరెడ్డి గారిని నా చేయమను.
సరే సరే.
ఇదిగో నా దగ్గర దమ్ముంది, సెంటర్ కొత్త, నన్ను కొట్టమను. లేకపోతే నా ఇప్పుడు నేను పొడిచినా మీకు కత్తిపోటే, మీరు నాకు పొడిచినా కత్తిపోటే.
సరే
రమ్మను. ఆడమ్మ కొత్త ఆడెవడికో చెప్పి బెదిరైతే నేను బెదిరిపోతానేంది?
అంతే
ఆడమ్మ ఆడికి ఫోన్ చేయని కారణం ఏంటంటే ఆడి పెళ్ళాన్ని చచ్చింది, ఆడు ముసిలి నా కొడుకు ఏడుతున్నాడు కారణంతో చేయట్లే ఆడికి ఇయ్యాల.
అంతేలే.
చేసుకొని రికార్డు అన్న, రికార్డ్ చేసుకో అన్న నువ్వు.
సరే సర్లే ఉత్తేజ్.
వీళ్ళమ్మ కొద్ది లేదు, వీళ్ళు ఏమన్నా దడుచుకుంటున్నారు రికార్డ్ చేస్తున్నాడేమో అని చేసుకో. భయం అంటావా నాకేమన్నా? అసలు ముందు ఆ బాలు గారు దొరకట్లే. ఆడమ్మ గాలి పోయినసారి విషయంలోనే కొత్త జనం కొట్టుకుంటూ వచ్చేవాడిని ఒక్కొక్కరిని ఒక్కొక్క నాడు చెప్పిన పేర్లకి.
అవును.
ఆడు దొరకట్లే ఆడమ్మ గాలి. ఏంది బీకం నన్ను బెదరేపిస్తాడు ఏంది?
లేలే
రమ్మను. ఆడమ్మ గాలి ఫోన్ చేసి ఆడి నెంబర్కి చేసి ఆడి దగ్గర దమ్ముంటే రమ్మను.
ఉందా?
ఆడమ్మ గాలి జరగరాని జరిగితే అంటాడు ఏంది? ఏంది జరగాలి నాకు?
అంతేగా.
ఆడి ముసలి ఏం జరగాల నాకు?
ఉమ్,
నేను చచ్చిపోతా ఏమైంది చెప్పాక ఇప్పుడు నేను చచ్చిపోతే నా కోసం చావదెంగే వాళ్ళు ఉన్నారని.
అవును.
ఏంది ఈడి అమ్మ గాలి ఎవడిని బెదిరిపిస్తాడు? హలో
హలో. ఉమ్,
రికార్డ్ చేసుకో అన్న చక్కగా.
ఆ,
ఇదిగో ఇదిగో చక్కగా మన స్టేషన్లో పెట్టేసుకొని నేను చేసి నీ బెదిరించింది.
ఉందే
నేను నిన్నేమనలేదు కదా
ఉందే.
అప్పుడు, ఏమనలా నిన్ను ఇప్పుడు ఏమనలా,
ఉమ్,
నీకు సంబంధం లేనిది అన్నా.
చెప్పు చెప్పు.
ఆహా నాకంట జరగరాని జరిగితే అంట బాధపడాలంట.
ఉందే
నాకుంది ఒక మేడే, మీకు మళ్తే. మీరు పొడిచినా నేను చచ్చిపోతా మామూలుగానే, మడిసల్లేనే.
ఉందే.
నేను పొడిచినా మీరు అట్టాగే చచ్చిపోతారు.
అంతేగా.
రండి ఇవాళ రండి సెంటర్కి రండి, చూద్దాం మీ దగ్గర ఎంత ఉందో మా దగ్గర ఎంత దమ్ముందో.
సరే సరే సరే.
నీ అమ్మల మీద చిన్న నీ అమ్మల నలభై వంద నీ అమ్మల నీ అమ్మల
ఏ అన్నా
చెప్పు చెప్పు.
నేను ఇవాళకి నీకు మర్యాద తగ్గించి మాట్లాడుతున్నా, ఎందుకో గుర్తుపెట్టుకో.
భలేవాడు నువ్వు అన్నావు. నేను ఉత్తేజు నువ్వు అన్నావని నేను ఎప్పుడు అనలా అనలా.
మీకు ఆహా మీకు అన్నా ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, మీకు నాకు తేడా ఉండాలి చేసిన దాంట్లో,
ఉమ్, చెప్పు. అదే అదే.
అవునా కాదా?
తెలియదు తెలియదు.
నీ నీకు పోయినసారి చెప్పానా నువ్వు తప్పుకో అన్నా, మా పార్టీలో చేరన్నా, నీకన్నా నేనన్నా అని. నువ్వు విన్నావా నా మాట?
అదే. ఉమ్.